నేను క్రీస్తుని అంగీకరించక మునుపు నాకు కూడా ఇవే భావాలు ఉండేవి. నేను అలాంటి సందర్భాల్లో నుంచి క్రీస్తులోనికి వచ్చాను. మా తండ్రి ఎంత విపరీతమైనటువంటి భక్తి భావాలు కలిగినోడంటే అసలు అవి చేయకుండా తిండి కానీ ఇంట్లో వాళ్ళకి టీ నీళ్ళు కూడా ఇచ్చేటటువంటి వ్యక్తి కాదు. అలాంటి పరిస్థితులు ఉండేవి. మాకు కూడా ఆ విషయాలు చాలా తెలుసును. మేమేం నమ్మేవాళ్ళమంటే మనిషి భూమి మీద బ్రతికున్నంత వరకే జీవితం, చచ్చినాక ఏంటి సంగతి అని అడిగితే మట్టి మట్టికి గాలి గాలికి పోతుందని చెప్తున్నాం. అలాగే చెప్పారు నాకు, నేను అదే నమ్మాను. అందుకని ఏం చెప్పినాము, ఏం చేసాము? బ్రతికున్నంత సమయంలోనే తినాలి, తాగాలి, ఇష్టానుసారంగా జీవించాలి, వీలైతే కొన్ని కొద్ది కొద్ది గొప్ప పుణ్య కార్యక్రమాలు చేయాలి, అంతే. జీవితము ముగిసిపోతుంది మరణంతో. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? మరణం ఎందుకు విలువైందన్నారో తెలుసా? నీవు ఈ భూమి మీద మరణించావు అంటే అర్థమేంటో తెలుసా? నువ్వు తిరిగి నీ తండ్రి ఇంటికి వెళ్ళిపోతున్నావు అని అర్థం.